నా ప్రియమైన సహోదరులారా, దేవుని భయము పవిత్రమైంది. దేవుని యందు ఒక మనిషి భయం కలిగి జీవిస్తే ఆ మనిషి ఊబిలో పడడు. ఊబి బహు భయంకరమైంది. జిగటగల ఊబి ఎంతో భయంకరమైంది. మనము ఏదైనా మురికి నీళ్ళల్లో పడినా లేక మురికి గుంటలో పడ్డా బయటికి రావచ్చు. కానీ భయంకరమైన జిగటమనే ఊబి, ఎలాంటి భయంకరమైన జిగటగల ఊబి అంటే అది ఒక్కసారి దాంట్లో పడ్డ వస్తువు బయటికి రాదు. మనిషే కానీ, జంతువే కానీ, వస్తువులే కానీ ఊబిలో పడితే గనక అవి బయటికి రావడం చాలా కష్టం. కొన్నిసార్లు ఊబిలో పడిన మనుషుల్ని బయటికి లాగడానికి కొంతమంది ప్రయత్నం చేస్తున్నప్పుడు ఊబిలో పడ్డ వ్యక్తి బలం ఎక్కువ, బయటికి లాగడానికి ప్రయత్నించిన వ్యక్తి బలం తక్కువైనప్పుడు ఇతను కూడా బయటికి లాగే వ్యక్తిని కూడా ఊబిలోకి లాక్కొని వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తాం. అయితే ఊబిలో ఉన్న వ్యక్తి బలం తక్కువ ఉండి బయటికి లాగే వ్యక్తి బలం ఎక్కువ ఉంటే గనక అతన్ని సునాయాసంగా బయటికి లాగేసేయచ్చు, అతను రక్షించవచ్చు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ యొక్క వాక్య భాగాల్ని గమనించినట్లయితే పవిత్రతలో, పరిశుద్ధతలో, ప్రార్థనలో, విశ్వాసములో బహు బలం కలిగిన వ్యక్తి మాత్రమే పాపమనే ఊబిలో పడిన వ్యక్తిని బయటికి లాగగలరు. ఒకవేళ ప్రార్థనలో విశ్వాసములో స్థిరపడకుండా, లోతుగా లేకుండా, లోతైన అనుభవాల్లో జీవించకుండా ఆ వ్యక్తిని నేను రక్షించాలని చెప్పి చేయి పట్టుకొని బయటికి లాగాలనుకుంటే ఏ వ్యక్తినైతే మనం పట్టుకున్నామో ఆ వ్యక్తి బలము పాప సంబంధమైన క్రియల్లో ఎక్కువైతే గనక ప్రార్థనలో బలహీనుడైన వ్యక్తిని సునాయాసంగా అందులోకి లాక్కుంటాడు.